Hi friends, welcome to Shri Harinarayani home foods. ఈరోజు నేను ఎల్లిపాయలు దంచి పల్లీలతోని బెండకాయ కర్రీ చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఎక్కువ క్వాంటిటీ ఎల్లిపాయలు వేస్తున్నాను నేను, ఎందుకంటే ఎల్లిపాయతోని బెండకాయ కర్రీకి చాలా రుచి ఎక్కువగా వస్తుంది. ఇది చాలా మంచిది, పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తింటారు బెండకాయ కర్రీని. 1 కేజీ బెండకాయలను తీసుకున్నాను. ఒక కట్ట కొత్తిమీర, కొంచెం పెసరపప్పు, 100 గ్రాముల పల్లీలు, 100 గ్రాముల ఎల్లిగడ్డ, కొన్ని తగినన్ని పచ్చిమిరపకాయలను తీసుకున్నాను. ఒక పెద్ద ఉల్లిగడ్డను కట్ చేసి పెట్టుకున్నాను. కర్రీ బెండకాయ కూర వండే విధానాన్ని ఇప్పుడు చూద్దాం. 2-3 సార్లు కడిగి తుడుచుకోవాలి. పొడి బట్టతో తుడుచుకొని నేను కట్ చేస్తాను. తుడుచుకోవాలి, అన్నిటినీ తుడుచుకొని పక్కకు పెట్టుకుంటాను నేను, ఎందుకంటే తడి ఉంటే ఇంకా జిగి జిగి వచ్చేస్తుంది మనం కూర కర్రీ వండినప్పుడు. ఇలా ఒక్కొక్కటి వాటర్ లేకుండా నేను తుడుచుకుంటాను. బెండకాయలను నేను అన్నిటినీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్క 100 గ్రాముల ఎల్లిపాయలను నేను ఈ విధంగా కచ్చాపక్క దంచి పెట్టుకుంటున్నాను. బెండకాయ ఫ్రైకి తగినంత ఆయిల్ పోసుకోవాలి. ముందుగా జీలకర్ర వేస్తున్నాను. మనము దంచి పెట్టుకున్న ఎల్లిపాయలను వేయాలి. తర్వాత పల్లీలను వేయాలి. మనము బెండకాయల పల్లీలు ఎల్లిపాయలు తోని చేస్తున్నాము. వేయించిన పల్లీలు వేసుకోవాలి. తాలింపులోనే కొంచెం పెసరపప్పును కూడా వేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుంది పెసరపప్పు. మనము తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డలను వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఒకసారి ఈ విధంగా కలుపుకొని పసుపు కూడా వేస్తాను నేను. ఇప్పుడు పసుపు వేస్తున్నాను, పచ్చిమిర్చి కూడా వేస్తాను.
ఇవన్నీ పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు అన్నీ కూడా చక్కగా వేగినవి, చక్కగా వేగినవి. ఇప్పుడు కొంచెం నేను జీలకర్ర పొడిని, ఒక స్పూను జీలకర్ర పొడిని వేసుకుంటాను. ఉప్పును కూడా వేస్తాను. తగినంత ఉప్పును వేసుకోవాలి. సరిపోకపోతే తర్వాత వేస్తాను. ఇప్పుడు నేను హాఫ్ కట్ట కొత్తిమీరను తరిగి పెట్టుకున్నాను, వేస్తున్నాను కర్రీలో. తరిగి పెట్టుకున్న బెండకాయలన్నిటిని కూడా దీంట్లో వేసేస్తున్నాను. వేసే విధంగా అన్నిటిని వేసి ఈ విధంగా కలుపుకోవాలి. వేసిన తర్వాత ఈ విధంగా మనము కలుపుకోవాలి. కలుపుకొని ఒక 15 నిమిషాల వరకు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక 15 నిమిషాల వరకు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఒకసారి మూత తీసి చూద్దాం ఎంతవరకు ఉడికింది బెండకాయ కర్రీ. బెండకాయ కర్రీ ఎంతవరకు ఉడికిందో చూద్దాం. బెండకాయ కర్రీ ఉడికిందని సగం వరకు అయిపోయింది. ఇంకొక 5 మినిట్స్ అయిపోతే అయిపోద్ది. సర్వింగ్ బౌల్లో నేను సర్వ్ చేసుకుంటాను. మంచిగా ఉడికింది. ఎల్లిపాయ వాసన కూడా చాలా వస్తున్నది. చివరిలో నేను ఒక చెంచా ధనియాల పొడిని కూడా వేసుకొని కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటాను. కలుపుకోవాలి. టేస్టీ టేస్టీ బెండకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఎల్లిపాయలు, పల్లీలు ఇవన్నీ వేసి చేశాను. ఈ టేస్ట్ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు నేను కొత్తిమీరని తోని గార్నిష్ చేసుకుంటున్నాను పైన. టేస్టీ టేస్టీ బెండకాయ కర్రీ ఎల్లిపాయలు పల్లీలతోని చేశాను నేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you for watching.